ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాదనవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడాను నమస్కారము. నేను మీ హరిహర శర్మ. ముందుగా ప్రేక్షకులందరికీ కూడాను Sri Viswavasu Nama Samvatsara Ugadi శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉగాది సంవత్సరం మొత్తం కూడాను మీకు సకల శుభాలు వాటిల్లాలని చెప్పేసి ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా రాశి ఫలితాలు అనేటువంటిది వినబడంగానే మనందరికి కూడా గుర్తొచ్చేసేది మన సొంత రాశి. మన యొక్క రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది. కానీ ప్రధానంగా రాశి ఫలితాలు అనేటువంటివి డిపెండ్ అయ్యేటువంటివి రెండు విషయాల మీద. ఒకటి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఫలితాల మీద, అంటే గ్రహణాలు కానీ లేదంటే కనుకను మనకి యొక్క నవనాయకుల యొక్క ఫలితాలు అంటారు. ఈ నవనాయకుల ఫలితాలు అంటే ఏమిటంటే ఈ సంవత్సరంలోనూ ఎవరు ఎవరు ఏ గ్రహాలు ఏ యొక్క నాయకత్వాన్ని స్వీకరిస్తున్నాయనేటువంటి దాన్ని బట్టి మనకు ఉండేటువంటి ధరలు, అలాగే వాతావరణము, అదేవిధంగా మనం చూసుకుంటే కనుకను ప్రపంచంలో జరిగేటువంటి అల్లకల్లోలాలు ఇవన్నీ కూడాను దాని మీద డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి ముందుగా నవనాయకుల యొక్క ఫలితాలు విన్న తర్వాత మన యొక్క రాశి ఫలితాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా ఈ సంవత్సరం ఆదివారం రోజు ఉగాది వస్తుంది కాబట్టి రాజు సూర్య భగవానుడిగా మనకు కనపడుతున్నాడు. రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి రవి, సస్యాధిపతి గురువు, అలాగే ధాన్యాధిపతి కుజుడు, అదేవిధంగా అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి కూడా రవిగా కనపడుతున్నారు, రసాధిపతి శని, అదేవిధంగా నీరసాధిపతి బుధుడు. ఈ యొక్క నవనాయకులు వీరు ఈ సంవత్సరానికి, ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి వీరు నవనాయకులు. అయితే దీంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే కనుకను సూర్యుడు మొత్తం కూడాను నాలుగు ఆధిపత్యాన్ని ఇక్కడ తీసుకున్నారు. అంటే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఈ సంవత్సరం ఎక్కువ ఉండబోతుంది. అయితే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఉండడం వల్ల ఏం కలుగుతుందయ్యా అంటే కనుకను ప్రధానంగా ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉంటాయి, అలాగే అతివృష్టి అనావృష్టులు కూడా ఉంటాయి ఎక్కువగా. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక గవర్నమెంట్స్ జాబుల్లో కూడా కొంచెం హాని ఉంటుంది, గవర్నమెంట్ జాబుల్లో చేసేటువంటి వాళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది, రాజకీయ రంగాల్లోనూ అల్లకల్లోలాలు అనేటువంటి ఉంటాయి. ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఈ యొక్క రవి 4 ఆధిపత్యాలు తీసుకోవడం వల్ల కలిగేటువంటివి. అయితే శుభాలు ఏం కలుగుతాయి అంటే కనుక ఏవి కూడా దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు వ్యాపించడానికి ఈ సంవత్సరం అంతగా ఆస్కారం కనపడట్లేదు. అలాగే శని మనకి రసాధిపతి అవ్వడం వల్లను పెట్రోల్ వంటి రసాయనాల మీద కూడాను ఎక్కువగా డబ్బులు పెరిగేటువంటి ఆ యొక్క అధిక ధరలు పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. నువ్వులు, నువ్వుల నూనె ఇలాంటి మొదలైనటువంటి చిరుధాన్యాలు కూడాను ఆకాశాన్ని అంటేటువంటి ధరలకు చేరుకునేటువంటి ఫలితం కనపడుతున్నది. అలాగే నీరసాధిపతిగా బుధుడు కనపడుతూ ఉండడం వల్ల వ్యాపారవేత్తలకు కొంచెం గడ్డు కాలమే ఈ సంవత్సరం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎక్కువగా ఎవరైతే కనుక సిల్వర్, గోల్డ్ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం బాగుండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వస్త్ర వ్యాపారులకి వీళ్ళకి మాత్రం కొంచెము ఆ యొక్క ఆదాయం అనేటువంటిది అంతగా కనపడదు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే ధాన్యాధిపతి ఇక్కడ కుజుడు. కుజుడు ధాన్యాధిపతి అవ్వడం వల్ల ఎర్ర ధాన్యాలు ఏవైతే ఉంటాయో గోధుమలు, కందులు మొదలైనటువంటి ధాన్యాల మీద ధరలు చాలా ఎక్కువగా పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ధాన్యాలు కూడాను కొంత మేరకు మంచి ఆదాయాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి ఆ యొక్క ధాన్యాలను అమ్మేటువంటి వారికి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక నవనాయకుల ఫలితం ఓవరాల్గా ఇలా ఉందన్నమాట. ఇంకా ఇన్డెప్త్గా మనం వచ్చేటువంటి వీడియోల్లో విడిగా మాట్లాడుకుందాం. ఇంకా మనకి ప్రధానంగా అందరికీ ఈ యొక్క రోజుల్లో ఎక్కువగా గమనిస్తుంది ఏంటంటే కనుక గ్రహణాల మీద అపోహలు, భయాలు అనేటువంటిది ఎక్కువ అవుతున్నాయి. అసలు ఈ సంవత్సరంలోనూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో అంటే ఈ ఉగాది నుంచి వచ్చేటువంటి అప్కమింగ్ ఉగాది వరకు కూడాను ఏమేమి గ్రహణాలు ఉన్నాయో మనం ఒక్కసారి చూసుకుందాము. 7వ తారీఖు సెప్టెంబర్ 2025 ఆదివారం రోజున మనకి రాత్రి 9 గంటల నుంచి మొదలుకొనేసి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేటువంటిది ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే కనుక 3వ తారీఖు మార్చ్ 2026 మంగళవారం రోజు కేతుగ్రస్తంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. సాయంత్రం 5 గంటల నుంచి మొదలగు. ఈ రెండు గ్రహణాలు మినహాయించి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు. మన యొక్క భారతదేశంలో కనపడేటువంటి గ్రహణాలు ఈ రెండు మాత్రమే. అందరూ బాగా గుర్తుంచుకోండి. ఇక ఈ సంవత్సరము మనకి ఎక్కడ పుష్కరాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం గమనించుకుంటే కనుక 9వ తారీఖు మే నెల 2025న గురువు మిథున రాశిలోకి మారడం వల్లను సరస్వతీ నదికి ఈ యొక్క పుష్కరాలు రాబోతున్నాయి. ఈ సంవత్సరంలోనూ మనకి 9వ తారీఖు నుంచి మొదలగు 12 రోజుల పాటు కూడా ఈ యొక్క పుష్కరాలు అనేటువంటివి సరస్వతీ నదికి ఉండబోతున్నాయి. ఇవి ఈ సంవత్సరంలోనూ జరిగేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. ఇక ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది గ్రహ సంచారాల గురించి. ఎందుకంటే సంవత్సర ఫలితాలన్నీ కూడాను మూడు గ్రహాల మీద మెయిన్గా డిపెండ్ అయి ఉంటాయి. ఒకటి శని భగవానుడు, రెండు గురుగ్రహము, మూడు రాహు కేతుల యొక్క సంచార ఫలితాలే ఈ యొక్క ఉగాది రాశి ఫలితాలుగా మనం అందరం కూడా చెప్తుంటాం ఎక్కువగా. ఎందుకంటే వీళ్ళు మాత్రమే ఎక్కువ కాలంగా దీర్ఘకాలికంగా సంచారం జరుగుతారు కాబట్టి మెయిన్గా వీళ్ళని డిపెండ్ అయ్యే మిగతా గ్రహాల యొక్క ఇంపార్టెన్స్ కూడా తీసుకుంటాం. కానీ మెయిన్గా వీళ్ళ యొక్క సంచార ఫలితాన్ని పట్టుకునే మనం సంవత్సర ఫలితాలని వివరిస్తాం అనమాట. దాంట్లో ప్రధానంగా మనం గురుగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక ప్రస్తుతం ఈ రోజు ఉగాది సమయానికి గురువు వృషభ రాశిలో ఉన్నారు. 14వ తారీఖు మే 2025 నుండి 19వ తారీఖు అక్టోబర్ 2025 వరకు కూడాను మిథున రాశిలో స్వామివారి గురుగ్రహ సంచారం జరుగుతుంది. అయిన తర్వాత 20 తారీఖు అక్టోబర్ 2025 నుండి 5వ తారీఖు డిసెంబర్ 2025 వరకు కూడాను కర్కాటక రాశిలోకి స్వామివారు ప్రవేశిస్తున్నారు. అయిన తర్వాత 6వ తారీఖు డిసెంబర్ 2025 నుండి ఉగాది వరకు కూడాను మిథున రాశిలోనే స్వామివారి యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను స్వామివారు మిథున రాశిలోనేను పూర్తిగా ఉండేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇక రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుకను పోయిన గత సంవత్సరంలో చూసుకుంటే శని సంచారము రాహు సంచారం అనేటువంటిది మారలేదు. కానీ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏంటంటే కనుకను పూర్తిగా ఈ యొక్క మూడు గ్రహాలు అనేటువంటివి మార్పు చెందుతూ ఉన్నాయి. కాబట్టి అనేకములైనటువంటి మార్పులు, అనేకములైనటువంటి ఫలితాలు ఈ యొక్క సంవత్సరంలోనూ ద్వాదశ రాశుల వారి మీద ఉండబోతున్నాయి అన్నమాట. ఇక రాహుగ్రహ సంచారం చూసుకుంటే ప్రస్తుతం మీనరాశిలోకి రాహుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అయితే 16వ తారీఖు మే 2025 నుండి కుంభరాశిలోకి రాహు ప్రవేశిస్తారు. కేతువు ప్రస్తుతానికి కన్యారాశిలో ఉన్నారు. అదే రోజు 16వ తారీఖు మే 2025న సింహరాశిలోకి కేతుగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. సంవత్సరాంతం వరకు అంటే మళ్ళీ ఉగాది వరకు కూడాను ఇదే రాశిలోను ఈ యొక్క రాహు కేతుల యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. ఇక శని సంచారం గురించి మాట్లాడుకుంటే శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నారు. కుంభరాశి నుంచి 30 తారీఖు మార్చి 2025న మీనరాశిలోకి శనిగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. శని భగవానుడు కూడా 2.5 ఇయర్స్కి వన్స్ సంచారం జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను మనకి శని భగవానుడు అనేటువంటిది మీనరాశిలోనే ఉండబోతున్నారు. ఇవి పూర్తిగా జరిగేటువంటి గ్రహ సంచారాలు. దీన్ని బట్టి మీ రాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కలిగేటువంటి శుభ అశుభ ఫలితాల గురించి ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
మకర రాశి. మకర రాశి వారికి యొక్క విశ్వావసునామ సంవత్సర ఫలితాలు చూసుకుంటే కనుక ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ యొక్క రాశి ఫలితాల్లోనూ మకర రాశి వారి యొక్క ఫలితాలు గ్రహ సంచారాన్ని మనం చూసుకుంటే కనుక తృతీయ స్థాన శనిగ్రహ సంచారం అనుకూలంగా ఉంది. షష్టమ స్థాన గురుగ్రహ సంచారం మిశ్రమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ద్వితీయ స్థాన రాహుగ్రహ సంచారం అనేటువంటిది కొంతమేరకు ప్రతికూలమైనటువంటి వాతావరణం చూపెట్టబోతుంది. అష్టమ స్థాన కేతుగ్రహ సంచారం కూడా ప్రతికూలమైనటువంటి అంశాలను చూపెట్టబోతుంది. ఈ మిశ్రమమైనటువంటి గ్రహ సంచారాలను బట్టి ఈ సంవత్సరము ఈ యొక్క రాశి వారికి వృత్తిరీత్యా ఏ విధంగా ఉండబోతుందో మనం మాట్లాడుకుందాం. ముందుగా చూసుకుంటే షష్టమ స్థాన గురుగ్రహ సంచారం, అష్టమ స్థాన కేతుగ్రహ సంచారం, ఈ రెండింటిని బట్టి వృత్తిరీత్యా ఒత్తిడి మాత్రం ఖచ్చితంగా పెరగబోతుంది ఈ యొక్క మకర రాశి వారికి. అదేవిధంగా ఒక గుడ్ న్యూస్ చెప్పుకోవాల్సింది ఏంటంటే కనుకను ఇన్ని రోజులు కూడా గత 7.5 సంవత్సరాల నుంచి ఏలినాటి శని బాధలు ఏవైతే పడుతూ ఉన్నారో ఆ యొక్క బాధల నుంచి విముక్తి కలిగింది ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర ఉగాది నుంచి ఈ యొక్క మకర రాశి వారికి మీకు ఏలినాటి శని దోషం తొలగిపోయింది. అయితే శని దోషం తొలగిపోయినప్పటికి కూడాను మిగతా గ్రహ సంచారం అనేటువంటి అంతగా అనుకూలంగా లేదు కాబట్టి ఒక 6 నెలల పాటు మాత్రము ఖచ్చితంగా వృత్తిరీత్యా ఒత్తిడి అయితే కనుక ఉండబోతుంది ఈ సంవత్సరంలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వృత్తిరీత్యా అధికమైనటువంటి శ్రమ పెరుగుతుంది. శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే కనుక మీరు చూడలేరు. అయితే ఆర్థిక వ్యవస్థలన్నీ కూడాను కొంతమేరకు అనుకూలిస్తాయి, కానీ ఈ యొక్క వృత్తిరీత్యా ఒత్తిడి శ్రమ అనేటువంటిది మాత్రము రోజు రోజుకి కొంచెం మిమ్మల్ని ఇబ్బందికరంగా మారేటువంటి సూచనలు మాత్రం సుస్పష్టంగా కనపడుతుంది. మీ యొక్క పై అధికారుల యొక్క ఒత్తిడి, వారి యొక్క మద్దతు కూడా కొంచెం తగ్గేటువంటి సూచనలు మాత్రం ఇక్కడ సుస్పష్టంగా కనబడుతున్నాయి. ఎందుకంటే 6వ స్థానంలో గురుగ్రహ సంచారం వల్ల మీకు వృత్తి రీత్యా ఫైనాన్షియల్ రీత్యా కొంత మేరకు ఇబ్బంది కలిగించేటువంటి వాతావరణం అయితే కనుక కనపడుతుంది. అన్ని విధాలుగా ఫైనాన్షియల్గా కొంత మేరకు దారులు మూసుకుపోయేటువంటి సూచనలు మాత్రం ఇక్కడ సుస్పష్టంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. అయితే వృత్తిరీత్యా మాత్రం మీరు తీసుకునేటువంటి స్టెప్స్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి ఈ సంవత్సరము. అలాగే అనవసరమైనటువంటి ప్రయత్నాలు చేసి ఉద్యోగ మార్పుల గురించి కానీ లేదంటే కనుక ప్రమోషన్ల వంటి వాటి గురించి ప్రయత్నం చేయడం కూడా అంత మేలుని చేకూర్చేటువంటి విషయాలు కాదు ఈ సంవత్సరంలో అని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాల్సింది మకర రాశి వారు. ఇక వ్యాపారస్తుల గురించి మనం మాట్లాడుకుంటే వ్యాపారస్తులకు కూడాను కొంత మేరకు గడ్డు కాలమే అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎందుకంటే గురుబలం అనేటువంటిది అస్సలు అనుకూలంగా లేదు. ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారం కూడా జరుగుతుంది కాబట్టి నష్టము వాటిల్లేటువంటి సూచనలు బాగా కనపడుతున్నాయి వ్యాపారస్తులకు. మీరు అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు అయితే కనుక దక్కవు. మీ పెట్టుబడులలో కూడాను కొంత మేరకు ధనహాని వాటిల్లేటువంటి సూచనలు కనపడుతున్నాయి.
పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారికి కూడాను స్పర్ధలు వాటిల్లేటువంటి సూచనలు కనపడుతున్నాయి. అగ్రిమెంట్స్ అలాగే ఎవరికైతే కనుక షూరిటీస్ కానీ ఇస్తారో ఆ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అవన్నీ కూడా లీగల్ వైజ్గా కొంతమేరకు మీ పీక చుట్టుకునేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారు ఏంటంటే కనుక ఈ సమయంలో చాలా జాగ్రత్తగా మీరు తీసుకునేటువంటి స్టెప్స్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. పూర్తిగా గ్రహస్థితిని చూసుకుంటే కనుక ఒక శనిగ్రహ బలాన్ని పట్టుకుని, అంటే మీ మనోధైర్యాన్ని, మీ కష్టాన్ని నమ్ముకునే మీరు ఈ యొక్క సంవత్సరంలో ఏదైనా సాధించగలుగుతారు. లక్ అనేటువంటిది మీ ఫేవరబుల్గా లేదు. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి ఈ యొక్క మకర రాశి వారు. ఇక విద్యార్థుల విషయాన్ని మనం గమనించుకుంటే కనుకను విద్యార్థులకు గురుబలం అనేటువంటిది అంతగా అనుకూలంగా లేదు కాబట్టి చాలా కష్టపడి మీరు చదవాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ సంవత్సరంలో ఏంటంటే కనుక పోటీ రంగ పరీక్షల్లో కానీ ఏదైతే కనుక వీసా వంటి ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళు మటుకు కొంతమేరకు ఇబ్బంది పడేటువంటి వాతావరణం అయితే కనుక ఖచ్చితంగా ఇక్కడ కనపడుతుంది. అయితే మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. విద్యార్థులు పెద్ద భయపడాల్సినటువంటి విషయం ఏం లేదు, కానీ కొంతమేరకు శ్రమ అయితే కనుక మీ మీద ఉండబోతుంది ఈ సంవత్సరం. ఎందుకంటే గురుబలం అనేటువంటిది లేకపోవడం వల్ల ఫోకస్ ఉండదు విద్య యందు. అలాగే విద్య ఆటంకాలు కూడా కొంతమేరకు ఉంటాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఇక కుటుంబ వ్యవస్థ గురించి మనం మాట్లాడుకుంటే కనుకను ప్రధానంగా ఇక్కడ ఒక్క విషయం మాట్లాడుకోవాలండి. కుటుంబ వ్యవస్థలో ద్వితీయ స్థాన రాహుగ్రహ సంచారం అనేటువంటిది కుటుంబ వ్యవస్థ మీద ఎంతో ఇబ్బంది పెట్టేటువంటి విషయం. అదేవిధంగా షష్టమ స్థాన గురుగ్రహ సంచారం, అష్టమ స్థాన కేతుగ్రహ సంచారం, ఈ మూడు కూడాను కుటుంబ వ్యవస్థని, ఆరోగ్య వ్యవస్థని కొంతమేరకు ఇబ్బంది పెట్టేటువంటి విషయాలు. అయితే ప్రధానంగా చెప్పాలంటే కనుక రాహు వల్ల మీరు ప్రవర్తించేటువంటి ప్రవర్తన వల్ల ఇంట్లో అనేకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. మీరు ఎక్కువగా మూర్ఖంగా, మొండిగా ప్రవర్తించడం తగ్గించుకోవాలి. ఈ సమయంలో ఏంటంటే కనుక బయట ఉన్నటువంటి మీ యొక్క ఒత్తిళ్ళన్నీ కూడా తీసుకొచ్చి కుటుంబ సభ్యుల మీద రుద్దడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని కూడా మీరు కోల్పోయేటువంటి సూచనలు కనపడుతున్నాయి. అలాగే జీవిత భాగస్వామితో కూడా గొడవలు పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి, మనస్పర్ధలు పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి, దూరం వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మకర రాశి వారు ఈ సంవత్సరంలో మొదటి భాగం అంటే మొదటి 6 నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లలతో కూడాను కొంతమేరకు సమయాన్ని కేటాయించలేకపోతారు. చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఇంటి వ్యవస్థలో మీ పట్ల ఉండబోతున్నది అని చెప్పేసి ఇక్కడ గమనించుకోవాల్సినటువంటి విషయం. ఇక ప్రేమ జీవన విషయాన్ని మనం గమనించుకుంటే కనుకను ప్రేమికులకైతే కనుక సామరస్యమైనటువంటి ఫలితాలే కనపడుతున్నాయండి, మిశ్రమమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. కాబట్టి పెద్ద భయపడాల్సినటువంటి ఏం లేదు.
ఆ యొక్క ఆనందకరమైనటువంటి విధానమైనటువంటి కనపడుతున్నది. కానీ మీ మాట ద్వారా చిన్నపాటి గొడవలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త వహిస్తే సరిపోతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక ఆరోగ్యరీత్యా మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ ఆరోగ్యరీత్యా మనం చూసుకుంటే కనుక ఇంట్లో పెద్దవాళ్లకు అనారోగ్య సమస్యల వల్లను ఇబ్బంది కలిగించేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఈ సంవత్సరం మీ ఇంట్లో ఉండేటువంటి మీ తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆరోగ్య రీత్యా చాలా జాగ్రత్తలు వహించాలి. ఆరోగ్య భంగం వాటిల్లేటువంటి సూచనలు కనపడుతున్నాయి కాబట్టి వాళ్ళకి ఆరోగ్యరీత్యా జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. ఆరోగ్య మూలకమైనటువంటి ధన నష్టం వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. ఎందుకంటే అష్టమ స్థాన కేతుగ్రహ సంచారము, షష్టమ స్థాన గురుగ్రహ సంచారం వల్ల హాస్పిటల్స్కి, వైద్య సదుపాయానికి ఎక్కువగా ఖర్చు జరిగేటువంటి రుణ సమస్యలు పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా ఈ యొక్క రాశి వాళ్ళు ఆరోగ్యరీత్యా మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఆర్థిక వ్యవస్థను గమనించుకుంటే కనుకను పెద్దగా ఆర్థిక విషయాల్లోనూ సహకరించేటువంటి కాలం అయితే కనుక కనపడట్లేదండి. శని బలం వల్ల ఏంటంటే కనుక మీరు ఏదైతే కష్టాన్ని పడి మీ సేవింగ్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవి ఈ యొక్క సమయంలో ఈ సంవత్సరంలో మిమ్మల్ని రక్షిస్తాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే ఈ యొక్క సమయంలోనూ ఆకస్మికమైనటువంటి ధనలాభం ఒక చోట జరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి కాబట్టి దాన్ని సద్వినియోగపరచుకోండి. అనవసరమైనటువంటి ఖర్చుల్ని అవాయిడ్ చేయడం చాలా మంచిది ఈ సంవత్సరము. ఎందుకంటే ఆర్థికంగా ఎంత గట్టిగా ఉంటే వచ్చేటువంటి సమస్యలను అంతగా అధిగమించగలుగుతారు. కొత్త రుణ బాధలు కూడాను రుణ సమస్యలు కూడాను వెంబడించేటువంటి సూచనలు కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తలు వహించాలి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుకను 45% మాత్రమే శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ సంవత్సరంలో మకర రాశి వారికి. ఏ విధమైనటువంటి పరిష్కార మార్గం చేసుకుంటే కనుకను ఈ యొక్క సంవత్సరం ఉన్నటువంటి రుణ బాధలు తొలగిపోతాయి అంటే కనుక అనునిత్యము కూడాను దారిద్ర్య దహన శివ స్తోత్రం అనేటువంటి స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి. అదేవిధంగా మనం చూసుకుంటే గురుగ్రహ సంచారం షష్టమంలో ఉంది కాబట్టి దక్షిణామూర్తి స్తోత్రం కానీ లేకపోతే గురుదత్తాత్రేయ స్వామి వారి యొక్క స్థలాన్ని కానీ ఘోర కష్టోద్ధారణ స్తోత్రం అనేటువంటి స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయడం వల్ల ఈ గ్రహాల వల్ల కలిగేటువంటి ప్రతిబంధకాలను మీరు అధిగమించగలుగుతారు. అదేవిధంగా చూసుకుంటే కనుకను 6 గురువారాలు, అదేవిధంగాను 8 మంగళవారాలు మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గరికి వెళ్ళేసి గురుగ్రహానికి పూజ చేయించేసి శనగలు దానంగా ఇవ్వడము, అలాగే మంగళవారం రోజు కేతుగ్రహానికి పూజ చేసేసి ఉలవలు దానంగా ఇవ్వడం వల్లను ఈ యొక్క గ్రహ ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోతాయండి. మరీ ఇబ్బందిగా ఉంటే గనకను ఒక్కసారి అఘోర పాశుపత హోమాన్ని ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఒకసారి చేయించుకోవడం వల్ల ఈ యొక్క గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోయేసి సకల అనుకూల శుభ ఫలితాలు మీకు చేకూరుతాయి.
ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి పరిష్కార మార్గాలను అనుసరిస్తూ ఈ యొక్క సంవత్సరంలో కలిగేటువంటి సకల విధములైనటువంటి అశుభాలన్నీ కూడా అధిగమించి సకల శుభాలు మీకు చేకూరేసి ఈ సంవత్సరం అంతా కూడాను సకల విధములైనటువంటి సుఖశాంతులతో జీవితాన్ని కొనసాగించాలని చెప్పేసి మనస్ఫూర్తి ఆ యొక్క పరమశివుణ్ణి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.